సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీవు ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు కదా, నీ ఆలోచనకు తగినటువంటి మంచి శుభవార్తలతో ఈరోజు ఈ సాయి నీ ముందుకు వచ్చాడు అంటున్నారు. మరి బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. బిడ్డ, ఈరోజు నీ కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు కాబట్టి, నీవు తల్లడిల్లిపోతూ ఉన్నావు కాబట్టి ఎన్నో శుభవార్తలను నీకోసం తీసుకువచ్చాను. నువ్వు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావు కదమ్మా, బాబా నా జీవితం ఎందుకు ఇలా ఉంది అని చెప్పి బాధపడుతూ ఉన్నావు కదా, కాబట్టి నీకోసం నేను ఈరోజు కొన్ని శుభవార్తలను అయితే తీసుకొచ్చాను. ఈ శుభవార్తలను విన్న తర్వాత చాలా అంటే చాలా ఆనందంగా ఉంటావు. బాబాగారి సందేశాన్ని తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు. మీకు ఏదైనా సమస్య ఉంటే శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా సరైనటువంటి మంచి పరిష్కార మార్గం దొరకబడును. 9043637512 గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, అన్నీ మానేశాను బాబా, అన్ని ఆలోచనలు వదిలేశాను బాబా అంటూ ఉన్నావు కదా, నువ్వు ఏమాత్రం కూడా నీ ఆలోచనలు అస్సలు వదులుకోవడం లేదు. చూడు, నేను ఏ శుభవార్తలు కూడా నేను వినాలనుకోవడం లేదు బాబా. ప్రతిరోజు కూడా నా జీవితం మారుతుంది మారుతుంది అని చెబుతూ ఉన్నావు, కానీ నా జీవితంలో ఎప్పుడూ కూడా ఎలాంటి శుభవార్తలు నేను వినడం లేదు. నాకు ఊహ తెలిసినప్పటి నుండి మిమ్మల్ని అభిమానిస్తూ ఉన్నాను కదా, మిమ్మల్నే పూజిస్తున్నాను, నా కష్టాలు కూడా మీతోనే చెప్పుకుంటున్నాను బాబా. మరి కొంచెం కూడా నా మీద కనికరం లేదా? నా మీద నీకు అసలు కొంచెమైనా కనికరం ఉంటే నువ్వు ఇలా అసలు ఎప్పుడూ కూడా నా జీవితాన్ని ఇలా చేస్తుండవు. నాకు అర్థమవుతూ ఉంది నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అనేది. నేను నీకేమైనా అంటే పూజలో ఏమైనా లోపం చేస్తానా, లేదంటే నిన్నేదైనా అపనమ్మకంతో పూజిస్తున్నానా? చూడు బిడ్డ, ఈ మాటలు వింటుంటే నీ మనసంతా కూడా ఎంత బాధగా ఉందో నేను అర్థం చేసుకోగలను తల్లి. నీ ఎదురు చూపులకు ఫలితం రాలేదనే కదా నీ బాధంతా. ప్రతి మనిషికి కూడా ఎన్నో ఆశలు, కోరికలు, అలాగే కలలు అన్నీ ఉంటాయి. అవన్నీ తీరాలని చెప్పి ప్రతి మనిషి కూడా కోరుకుంటూనే ఉంటారు. అయితే కొంతమందికి మాత్రమే ఆ అదృష్టం అనేది దక్కుతుంది. కానీ నేను ఒప్పుకుంటాను, నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి ఇలాగే ప్రార్థిస్తూ ఉంటున్నావు, ఇలాగే అంటూ ఉంటున్నావు, ఈ కష్టాలు ఇక నా వల్ల కావడం లేదు, నా కన్నీరు కూడా ఆవిరైపోయింది, నా మనసంతా కూడా గందరగోళంగా మారిపోయింది బాబా అని చెప్పి చెప్తూ ఉన్నావు. అయితే అసలు నీ జీవితంలో కూడా ప్రశాంతత అనేది లేదు, కంటి నిండా నిద్రపోయి ఎన్నో రోజులు అయ్యిందని చెప్పి బాధపడుతూ వేదన చెందుతూ ఉన్నావు కదా.
చూడు, నా వల్ల కావడం లేదు బాబా, మీరే ఏదో ఒకటి చెయ్యండి. నేను ఈ స్థితి నుండి బయటపడవేయడానికి నన్ను ఏదో ఒక విధంగా మీరు దారి చూపించి నా చెయ్యి పట్టుకొని నన్ను ముందుకు నడిపించండి అని చెప్పి అడుగుతున్నావు కదా. ఇవన్నీ కూడా నేను అర్థం చేసుకోగలను. నేను నిన్నన్నీ చూస్తూనే ఉన్నాను. చూడు బిడ్డ, నేను అన్నీ కూడా వింటూనే ఉన్నాను. ఇక నీ బాధలు, కష్టాలు, కన్నీరు వీటన్నింటినీ కూడా నేను ఒక్కొక్కటిగా తీర్చడం కోసమే నేను నీ ముందుకు వచ్చాను. అవును, ఇప్పటి వరకు నువ్వు ఏదైతే కష్టాన్ని అనుభవించావో, ఏదైతే నష్టాన్ని చూసావో అవేవి కూడా ఇకపై నీకు అస్సలు గుర్తుకురావు. గొప్ప అదృష్టాన్ని నీకు అందిస్తున్నాను. అంత గొప్ప సంతోషాన్ని నీకు అలాగే నీ కుటుంబానికి ఇవ్వబోతున్నాను. నన్ను నమ్ముతావు కదూ? ఇన్ని రోజుల నీ కష్టానికి గొప్ప ప్రతిఫలం, అద్భుతమైనటువంటి బహుమతి నేను నీకు ప్రసాదించబోతున్నాను. ఇది ఇన్ని రోజుల నుండి నీ కష్టాలకు నువ్వు మైమర్పించే విధంగా మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాను. నీ మనసులో ఎలాంటి ఆలోచనలు కూడా ఇక నువ్వు పెట్టుకోని అవసరం లేదు. నీ సాయి చెప్పింది అక్షరాలా కూడా జరుగుతుంది. చూడు, అయితే నువ్వు ఏం చేయాలో కూడా చెప్తాను, జాగ్రత్తగా విను. ఒక్కసారి కళ్ళు మూసుకొని నా రూపాన్ని తలుచుకుని కాసేపు అలాగా ప్రశాంతంగా ఉండు. నీ మనసులో ఏవైతే ఉన్నాయో ఆలోచనలు వాటిని పక్కన పెట్టి నా మాటలు మాత్రమే నువ్వు వింటూ ఉండు. అప్పుడు నీకు ఏం చెయ్యాలనేది, అలాగే బాబా ఎందుకు ఇలా చెప్తున్నాడు అనేది ఒక్కొక్కటిగా అర్థమవుతూ ఉంటుంది. నీ మనసంతా కూడా ఒకరోజు విరిసినటువంటి పూల తోటలాగా సుగంధ పరిమళాలతో ఆనందంగా ఉండబోతుంది. ఇది అక్షర సత్యం, నిజం చెప్తున్నాను. నీ జీవితం ఎంత అద్భుతంగా మారిపోబోతుందంటే నువ్వు కూడా ఊహించవు. నీ బాబా చెప్పినట్లుగానే నువ్వు సంతోషంగా ఉండబోతున్నావు. విరిసినటువంటి పూల తోటలో ఎటువంటి పరిమళాలైతే చక్కగా ఉంటాయో అటువంటి గొప్ప జీవితాన్ని నువ్వు అనుభవించబోతున్నావు. నువ్వు నీ కుటుంబంతో పాటు ఎంతో సంతోషంగా ఆనందంగా గడపబోతావని నేను నీకు అంటే మరీ మరీ చెప్తున్నాను. ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి ఏ కష్టాలు, సమస్యలు కూడా నీకు గుర్తుకు రాకుండా చేస్తాను. అంత మంచి జీవితాన్ని నువ్వు అనుభవించబోతూ ఉన్నావు. చూడు బిడ్డ, నువ్వు అనవసరంగా ఆలోచిస్తూ ఉన్నావు. ఇక్కడ ఏది కూడా మారడం లేదు, జరగాల్సిందంతా కూడా జరుగుతూ ఉంది. నువ్వు ఏది కూడా ఆపలేవు. కాబట్టి అనవసరంగా ఏది ఆలోచించవద్దు. ఎవరిని కూడా కోపంతో ఎవరిని ఏది బాధించవద్దు. ఆలోచనలన్నీ కూడా విసిరి పక్కన పడాయి. మరి బాబా కనీసం ఆలోచించను కూడా వద్దా అంటావేమో, మరి ఈ కష్టాల నుండి నేను ఎలా బయటపడగలను అని అనుకుంటూ ఉంటావేమో. చూడు, వాటిని ఈ తండ్రికి వదిలేసావు కదమ్మా, మరి ఇంకా ఎందుకు బాధ? తప్పకుండా నీకు ఒక గొప్ప భవిష్యత్తు అందిస్తానని ఎన్నోసార్లు చెప్తూ ఉన్నాను కదా. నువ్వు వాటిని ఆలోచిస్తూ ఉండడం వలన నీ మనసు ఇంకాస్త బాధపడుతూ ఉంటుందే కానీ ఆనందం అనేది రాదు కదా. కానీ ఆ కష్టాలన్నీ కూడా నా దగ్గర విడిచిపెట్టేయడం వల్ల నీ మనసు ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా? అలాగే నువ్వు ప్రశాంతంగా ఉంటావు, చాలా సంతోషంగా ఉంటావు. కష్టాలు, సమస్యలు వీటితో నీకు పని లేదు. ఎందుకంటే నేను నీకు అండగా ఉన్నాను. వాటిని విడిచిపెట్టు. నీ జీవితాన్ని నువ్వు సంతోషంగా గడపడానికి ప్రయత్నించు. సమస్యలు, కష్టాలు లేనటువంటి మనిషి ఎవరైనా కానీ ఒక్కరైనా ఉన్నారా? కాబట్టి ఏది కూడా అనవసరంగా ఆలోచించి నీ మెదడు పాడు చేసుకోవద్దు.
ఇక నీవు నీ మనసును కాస్త తేలికపరుచుకునేటటువంటి ప్రయత్నం చెయ్యి. నీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. నమ్మకాన్ని అస్సలు విడుచుకోవద్దు. ఎన్నో శుభవార్తలని చెప్పాను కదా. నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో, అంటే ఒక వ్యాపార పరంగానా, లేదంటే ఉద్యోగ పరంగానా, వివాహ పరంగానా, సంతాన పరంగానా, ఇలా నీవు దేని గురించి అయితే ఆలోచిస్తూ ఏ శుభవార్త అయితే కావాలని చెప్పి అడిగావో వాటి నుండి నువ్వు శుభవార్తలు వింటావు. అతి కొద్ది రోజుల్లోనే నువ్వు వినాలనుకుంటున్నటువంటి గొప్ప శుభవార్తలు వినేలాగా నేను నీకు హామీ ఇస్తున్నాను. అయితే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు కదా, అవేంటంటే కొన్ని శుభవార్తలు కూడా, అంటే ఇప్పుడు చెప్పిన విధంగా ఒక బంధం గురించి నీ బాధంతా కూడా ఎక్కువగా, అంటే ఒక నా జీవితంలోకి నాకంటూ నన్ను అర్థం చేసుకునేటటువంటి బంధం వస్తే బాగుండని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా కొంతమంది. అలా ఒక మంచి బంధంతో ముడిపెట్టు బాబా అని చెప్పి ఇలా అనుకుంటూ ఉండవచ్చు. లేదంటే వివాహానికి సంబంధించినటువంటి చర్చలు కావచ్చు, లేదంటే ప్రేమికుల పరంగా ఏదైనా బాబాను వేడుకున్న వారు కావచ్చు, లేదంటే ఏదైనా అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో చేతికి ధనం అనేది అందక ఇబ్బందులు పడుతున్న వారు కావచ్చు. ఇలా మీకు ఏ సమస్య అయితే, దేని గురించి అయితే బాధపడుతూ బాబాను ప్రార్థించారో ఆ సమస్య నుండి మీకు తప్పకుండా విముక్తి అయితే లభించి మంచి శుభవార్తలను అయితే మీరు వింటారని చెప్పి ఈరోజు ఈ రకంగా ఈ సందేశం రూపంలో మన ముందుకు వచ్చారు. అలాగే నీ సంతానం గురించి కనుక నువ్వు బాధపడుతున్నట్లయితే నీ సంతానం గురించి నువ్వు ఇక అసలు బాధపడని అవసరమే లేదు. ఎందుకంటే నీ సంతానాన్ని కూడా నేను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నాను. నా ఆశీస్సులు వారిపై ఎప్పుడూ కూడా నిండుగా ఉంటాయి. నువ్వు ఎప్పుడూ కూడా వారి గురించి ఆందోళన చెందనవసరం లేదు. నీకంటే కూడా ఇంకా ఎక్కువగా గొప్ప స్థాయిలో ఉంచుతాను. కాబట్టి వాళ్ళ గురించి నువ్వు ఇబ్బంది పడవద్దు, ఆలోచించను వద్దు. నువ్వు నీ బిడ్డల భవిష్యత్తు గురించే ఆలోచిస్తూ ఉన్నట్లయితే దాని గురించి ఇక నువ్వు మర్చిపో. ఎందుకంటే వారి గురించి ఈ బాబా చూసుకుంటున్నాడని చెప్పి గుర్తుంచుకో. వారిని చూసి నువ్వు గర్వపడేలాగా అతి తొందరలోనే చేస్తాను. చూడు, నా మాటలు అస్సలు పొల్లుపోవు, అలాగే జరుగుతాయి. అలాగే మరొక శుభవార్త కూడా వింటావు. అది కూడా డబ్బు. ఏ డబ్బు కోసమైతే నువ్వు, ఏ డబ్బు గురించి అయితే నువ్వు కావాలని చెప్పి అడిగావో, ఏ సమస్యనైతే నువ్వు దూరం చేయమని చెప్పి అడిగావో ఆ సమస్యనే దూరంగా విసిరి పాడైపోతున్నాను. నీ చేతికి అవసరమైనంత ధనాన్ని నీకు తప్పకుండా నీకు అందిస్తాను. నిజమేనా? ఎప్పుడు బాబా అని అడుగుతావేమో. నీ ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. ఆకస్మికమైనటువంటి ధనలాభం అనేది నీకు అతి తొందరలో కలుగుతుంది. ఇకనైనా నువ్వు సంతోషంగా ఉంటావని నాకు ఇప్పుడే ఈ క్షణమే ప్రమాణం చేసి చెప్పు. నీ కన్నీరు ఇక ఆవిరైపోవాలి. సంతోషం అనేది ముందు ముందు రోజుల్లో వెల్లివిరియాలి. ఇదే నా ధ్యేయం. నిన్నెప్పుడూ కూడా సంతోషంగా ఉంచాలనేదే బాబా ప్రయత్నం. కాబట్టి ఈ సందేశాల రూపంలో నీకు ధైర్యాన్ని అందిస్తూ ప్రతినిత్యము కూడా నీతో మాట్లాడుతున్నట్లుగా నాకు అనిపిస్తూ ఉండాలి. అలాగే నువ్వు బాబా చెప్తున్నట్లుగా నువ్వు వింటూ ఉండాలనేదే నా ధ్యేయం. సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని గడపాలని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.